Welcome to Vision5TV. ఈ మధ్య కాలంలో మీడియం రేంజ్ బడ్జెట్ సినిమాలకు, డబ్బింగ్ సినిమాలకు, అదనపు షోలకు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అనుమతులు ఇస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల వచ్చిన తమిళ సూపర్ స్టార్ విజయ్ సినిమాకు అదనపు షోకి ప్రత్యేక అనుమతులు దక్కిన విషయం తెలిసిందే. ఇప్పుడు దేవర కోసం నిర్మాతలు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు దరఖాస్తులు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎర్లీ మార్నింగ్ షోలకు, మిడ్ నైట్ షోలకు వేసే విధంగా దేవర ప్లాన్ చేస్తున్నారంట. కేవలం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వంటి మేజర్ సిటీల్లో కాకుండా అన్ని ప్రాంతాల్లో అదనపు షోలు వేయాలని భావిస్తున్నారంట. ఇటీవలే సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న దేవర యూఎస్ సర్టిఫికెట్స్ వచ్చిందంట. నిడివి దాదాపు 3 గంటల పాటు ఉండబోతుందని క్లారిటీ వచ్చేసింది. నిడివి విషయంలో కొందరిలో అనుమానాలు ఉన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ మూవీగా నిలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని, అయితే ప్రత్యేక షోలకు అనుమతులు కావాలంటూ ఫ్యాన్స్ కోరుకుంటున్నారంట. త్వరలోనే తెలుగు రాష్ట్రాల మంత్రుల వద్దకు సినిమాకు చెందిన టీంకు వెళ్లే అవకాశాలు ఉన్నాయంట. ఎన్టీఆర్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సన్నిహితంగానే ఉన్నాడు కనుక ప్రత్యేక షోలకు అనుమతులు ఈజీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల వచ్చిన వర్షాల కారణంగా బాధితులుగా మిగిలిన వారి కోసం ఎన్టీఆర్ పెద్ద మొత్తంలో విరాళం ప్రకటించాడు. అంతేకాకుండా తన అభిమానులతో సాధ్యమైనంత వరకు సహాయ కార్యక్రమాలు చేశాడు. అందుకే తెలంగాణ, ఏపీ ఎన్టీఆర్ సినిమాకు ప్రత్యేక అనుమతి ఇవ్వాల్సిందే అంటూ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఎన్టీఆర్ నటించిన సినిమాలకు ప్రత్యేక షోలకు అనుమతులు లభించాయి. ప్రత్యేక షోలు పడి సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే రికార్డ్ స్థాయి ఓపెనింగ్స్ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంట.